వేడి వేడి అన్నం మీద కమ్మని పప్పు కాచిన నెయ్యి, వేడి వేడి అన్నం మీద కమ్మని పప్పు కాచిన నెయ్యి, పప్పు దప్పలం కలిపి కొట్టడం భోజనం వన భోజనం, భోజనం వన భోజనం. ఇప్పుడే వేడివేడిగా అన్నం వండేసి తోటకూర పప్పు అయితే చేశానండి. మరి ఉట్టిగా తింటే ఏం బాగుంటుంది చెప్పండి? నెయ్యి బాగా వేడి చేసుకొని ఘుమఘుమలాడేలాగా ఒక స్పూను 2 స్పూన్లు కాదు, ఒక 5-6 స్పూన్లు వేసుకొని కమ్మగా కలుపుకొని తినాలన్నమాట. వీలైతే ఆవకాయ ముక్క కూడా వేసుకొని చక్కగా తినేయండి అబ్బా. మా పింకీ తేజుకైతే అన్నం పెట్టిచ్చేసాను. ఇక నేనైతే తినేస్తున్నానండి వేడి వేడిగా తోటకూర పప్పు. చూశారు కదా, నెయ్యి మనం 2 స్పూన్లు 3 స్పూన్లు వేసుకోమన్నమాట, ఒక 5-6 స్పూన్లు వేయాల్సిందే. రోజులో ఒక పూట మాత్రం రాజులా తినాలండి. అంటే రాజులు తింటున్నట్టు 10 రకాల కూరలు లేవులేండి ఇక్కడ. తోటకూర పప్పు అయితే చేశాను. చేసినప్పుడు వేడివేడిగా తింటే ఆ తృప్తే వేరబ్బా. ఆ డైటింగ్లు ఈ డైటింగ్లు మన వల్ల కాదండి. తింటే శుభ్రంగా తింటాను ఒక్క పూట ఖచ్చితంగా. మనం కష్టపడి డైటింగ్ చేసి ఒళ్ళు తగ్గించుకోవాల్సిన అవసరం లేదండి. చక్కగా మన ఇంటి భోజనం మనం వండుకొని ఏదైనా సరే పద్ధతిగా తినేయొచ్చు. మార్నింగ్ టిఫిన్, నైట్ డిన్నర్ మాత్రం ఖచ్చితంగా ఆపకూడదండి. నన్ను అడిగితే తృప్తిగా తినేయాలి. నైట్ బాగా చక్కగా కడుపు నిండా తినేసి నిద్రపోతేనే కదా పొద్దున్నే లేచి మనం ఇంటి పనులు చేసుకోగలం. ఇక మార్నింగ్ కూడా ఖచ్చితంగా బ్రేక్ఫాస్ట్ అనేది తింటేనే మనం ఆరోగ్యంగా ఉండొచ్చు. మధ్యలో మధ్యాహ్నం టైంలో తినకపోతే ఏం నష్టమేం లేదండి. కానీ పొద్దున టిఫిన్ మాత్రం, నైట్ డిన్నర్ మాత్రం కంపల్సరీ రాజులాగే తినాలి. అంటే కడుపు నిండా తినాలన్నమాట. అప్పుడు ఎందుకు వస్తుంది చెప్పండి? ఓవర్గా అయితే ఒళ్ళు రాదు, లిమిట్గానే వస్తుంది. మనమైతే ఇదే ఫాలో అవుతాం అబ్బా. తింటే ఇలా కడుపు నిండా తినేయడమే. మా ఆయన గారైతే ఇంకా రాలేదండి. మా ఆయన గారి కోసం నేను ఎదురు చూడను, మా ఆయన గారు ఎదురు చూడమని చెప్పరు. నా కోసం ఎదురు చూడొద్దు, ఫస్ట్ నువ్వు తినేసేయి, పిల్లలకి పెట్టేసి అంటారు. ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడు కుదురుతుందో ఇంటికి భోజనానికి రావడానికి వాళ్ళకే తెలియదు కదా. బయట చూస్తున్నారు కదా ఎంత వర్షం పడుతుందో. ఈ టైంలో వేడి వేడిగా చికెన్ ఉంటే కుమ్మేయొచ్చు. కానీ ఈరోజు మాది తోటకూర పప్పు. ఏం చేస్తాం, అడ్జస్ట్ అవ్వడమే. దేనికదే చెప్పుకోవాలి. వేడి వేడి అన్నం మీద తోటకూర పప్పు నెయ్యి వేసుకుని తింటే కమ్మగుందబ్బా.